ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం నిత్య దీపారాధనలో ఎన్ని ఒత్తులతో దీపారాధన చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుంటున్నాం. ఇప్పటి వరకు ఎనిమిది ఒత్తుల వరకు చెప్పుకున్నాం. అంటే ఒకటి నుండి ఎనిమిది ఒత్తుల వరకు చెప్పుకున్నాం. ఈరోజు మనం తొమ్మిది ఒత్తులతో దీపారాధన చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో, ఎటువంటి లాభాలు కలుగుతాయో తెలుసుకుందాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఎవరైనా సరే జాతక పరిశీలన కానీ మీకున్న సమస్యలకు సమాధానాలు కావాలి, పరిష్కారాలు కావాలనుకునేవారు ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Nine double four zero five nine three six double five ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ నెంబర్ని అలాగే మనకి అపాయింట్మెంట్ నెంబర్లు కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. మీరు వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఈ నెంబర్ ఉంటుంది. అలాగే రెగ్యులర్గా టచ్లో ఉండాలనుకునేవారు మన గ్రూప్ అంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావచ్చు, వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అలాగే ఎనిమిది ఒత్తులతో అంటే ఇప్పటి వరకు చెప్పిన వీడియోలు అంటే ఒత్తులకు సంబంధించి ఆ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే వాట్సాప్ గ్రూప్లో కానీ ఫేస్బుక్లో కానీ జాయిన్ కావచ్చు. మన వేరే ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, వాటిలో కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వీడియోలను దాంట్లో షేర్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు మనం తొమ్మిది ఒత్తులు దీపారాధన చేయడం వల్ల కలిగే ఫలితాలు తెలుసుకుందాం. ఇవన్నీ కూడా నేను మీకు శాస్త్రంలో ఉన్నది మాత్రమే చెప్తున్నాను. ఇవేవి కూడా సొంత పైత్యంతో ఏది చెప్పను. ప్రతి వీడియో కూడా మన పురాణాల్లోనూ అలాగే తాంత్రిక గ్రంథాల్లోనూ చాలా ఉన్నాయి. హిందీలో ఉన్నాయి, సంస్కృతంలో ఉన్నాయి, రకరకాల భాషల్లో ఉన్నాయి. మనకి ఏదైతే లాభాన్ని కలగజేస్తుందో అమ్మవారి యొక్క అనుగ్రహం చేత ఆ పరాదేవత నాతో మీకు చెప్పిస్తున్న ప్రతి విషయాన్ని కూడా ఆమె అనుగ్రహంతో చెప్తున్నాను. మీ అందరికీ కూడా ఈ దీపారాధన వల్ల ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయని కోరుకుంటున్నాను. ఇప్పుడు తొమ్మిది ఒత్తుల దీపారాధన వల్ల కలిగే ఫలితాలు మీకు చెప్తాను. మీరు దేవీ నవరాత్రుల్లో అమ్మవారి ముందు తొమ్మిది ఒత్తుల దీపారాధన వెలిగించడం వల్ల, వెలిగించి పూజ చేసేవారికి దేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే తొమ్మిది ఒత్తులు రుద్రాక్ష భైరవుడు మరియు యమధర్మరాజుకి ప్రతీక. దీన్ని అంటే ఇక్కడ ఒక విషయం చెప్తాను. జాతకరీత్యా ఎవరికైనా సరే అకాల మృత్యు ఉన్నవారు, అంటే మృత్యుభయం ఉన్నవారు ఈ తొమ్మిది ఒత్తుల దీపారాధన చేయటం వల్ల, అలాగే రుద్రాక్ష భైరవుడు ఆరాధించడం వల్ల యమధర్మరాజుకి సంబంధించిన ఆపదలు ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా ఆ భయాలన్నీ తొలగిపోతాయి. అలాగే నవగ్రహాలకు ఈ తొమ్మిది ఒత్తుల దీపారాధన కొబ్బరి నూనెతో చేయడం వల్ల నవగ్రహాలకు దానాలు చేస్తే నవగ్రహాలకు అనుగ్రహం ఎలా కలుగుతుందో ఈ దీపారాధన వల్ల అలాంటి అనుగ్రహమే కలుగుతుంది. అంటే నవగ్రహాలకు తొమ్మిది ఒత్తులతో దీపారాధన చేసి నవగ్రహాలకు దానం చేయడం వల్ల కూడా మంచి ఫలితం పొందగలుగుతారు. అలాగే నవరాత్రుల్లో దుర్గాదేవిని పూజించి ఈ దీపారాధన వెలిగించేవారికి, అంటే అమ్మవారిని పూజించడం కోసం ఈ దీపారాధన చేసేవారికి చాలా మంచి ఫలితాలు కలుగుతాయి, చాలా మంచిది కూడా. ఇక్కడ మనం ఏంటంటే ఒత్తులు మనం ఎన్ని వేస్తున్నామో, ఎటువంటి ఫలితాలు కలుగుతున్నాయో తెలుసుకోవడం వల్ల ఆ ఫలితాలు మన మైండ్లో ఫిక్స్ అవుతాయి. ఇప్పుడు మీరు నేను నాకు సమస్య ఉంది అని మీరు అనుకుంటున్నారు జాతకరీత్యా, ఆ సమస్యకి సమాధానంగా మీరు దీపారాధన ద్వారా కూడా సమాధానం పొందవచ్చు అని దీని అర్థం. అలాగే శ్రీ లక్ష్మీనారాయణ స్వామికి తొమ్మిది ఒత్తులు దీపాలు వెలిగించి విష్ణువు లక్ష్మీ సహస్రనామాలు పఠించే వారికి వారికి ధనవృద్ధి కలుగుతుంది అని శాస్త్రం చెప్తుంది. అంటే విష్ణు సహస్రనామాన్ని, లక్ష్మీ సహస్రనామాన్ని ఈ తొమ్మిది ఒత్తులు దీపారాధన చేసి చదివితే వారికి ధనవృద్ధి కలుగుతుంది. అలాగే ఈ దీపారాధన వల్ల ఇంద్రుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. రాజపదవి పొందిన, అంటే ఎలా అంటే ఇక్కడ మనం ఒక చిన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. రాజకీయాల్లో వృద్ధిలోకి రావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ దీపారాధన వల్ల కలుగుతుందని అర్థం. అలాగే గణపతి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అంటే విఘ్నాలు లేకుండా మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. ఈ దీపారాధన వల్ల, అంటే తొమ్మిదో తొమ్మిది దీపారాధన వల్ల మంచి వాగ్దాటితో మీరు ఎదుటివారిని ఒప్పించగలిగే నేర్పు, అలాగే మీకు నచ్చిన విషయాలు, ఆలోచనలు అన్నీ కూడా ఒక క్రియారూపంలో పెట్టడానికి ఈ దీపారాధన చేయడం వల్ల మీరు అలా ప్రేరేపింపబడతారు. ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా జరగాలి అని కోరుకునేవారు ఖచ్చితంగా ఈ తొమ్మిది ఒత్తుల దీపారాధన చేయండి. అలాగే ఈ దీపారాధన, తొమ్మిది ఒత్తుల దీపారాధన భైరవ స్వరూపంగా కూడా పూజిస్తారు. అలాగే దీన్ని ఇంతకుముందు చెప్పుకున్నాం, యమస్వరూపంగా కూడా భావిస్తారు. ఈ దీపారాధన నవశక్తులకు ప్రతీకగా కూడా పూజిస్తారు. అంటే దీపం వెలిగించి పూజ చేయటం, దీపాన్ని పూజించడం కూడా సాధన అనే విషయం గుర్తుంచుకోండి. ప్రతి వీడియోలో కూడా ఏంటంటే దీపారాధన చేయడం, దేవతను ఆరాధించడం అంటే దేవతల శక్తులు దీపంలోనే ఉంటాయి. దీపం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దాన్ని మీరు అర్థం చేసుకోండి. అంటే ఎవరైనా సరే ఈ దీపారాధన చేయడం వల్ల విద్యాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, శాంతిశక్తి, వామశక్తి, జ్యేష్ఠశక్తి, రేదిశక్తి, అంగశక్తి, పశ్వతి అనేవి కూడా ఈ దీపంలో ఉంటాయి అని శాస్త్రం చెప్తుంది. దీనిని ధర్మదేవత స్వరూపంగా కూడా భావిస్తారు.
దీనిని ఋషులలో కపిల మహర్షికి స్వరూపంగా కూడా చూస్తారు. దీనికి అంటే ఈ దీపానికి ఆధిపత్యం వహించేది కేతుగ్రహం. కొంతమంది ఈ కేతుగ్రహం పరిపాలిస్తుంది అని కూడా భావిస్తారు. కావున దీని ఈ దీపారాధన ధారణ వలన కేతుగ్రహ పీడ నివారణ కూడా తొలగుతుంది అని శాస్త్రం చెప్తుంది. ముఖ్యంగా దీనివలన స్త్రీలకు అబార్షన్స్ అంటే గర్భస్రావం ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారికి తొలగిపోతాయి. అలా బాధపడుతున్న వారు ఈ తొమ్మిది ఒత్తుల దీపారాధన ఖచ్చితంగా చేయండి. అంతేగాక శని రాహు పీడలు కూడా తొలగుతాయి. ఏడు ఎనిమిది తొమ్మిది ఒత్తుల దీపారాధనలో ఈ నవగ్రహ పీడలు కూడా తొలగుతాయి. అలాగే ముఖ్యంగా మృత్యు భయం ఉండదు. అంటే నేను మరణిస్తానేమో అన్న భయాలు కూడా తొలగిపోతాయి. తాంత్రిక శక్తులు ప్రయోగింపబడినచో అంటే చాలామంది మా మీద దెయ్యాలు, భూతాలు, చేతబడులు, చెల్లంగి ఇలాంటివి ప్రయోగించారు అనే వారికి ఈ దీపారాధన చేయడం వల్ల రక్షణ కవచంలాగా ఈ దీపారాధన పనిచేస్తుంది. అలాగే గుండెకి సంబంధించిన ఇబ్బందులు, గుండె జబ్బులు రానివ్వదు అని శాస్త్రం చెప్తుంది. అలాగే ఈ దీపారాధన వల్ల నవగ్రహ శాంతి కలుగుతుంది. నవరత్నాల ఉంగరం ధరిస్తే ఎంత ఫలితం ఉంటుందో ఈ దీపారాధన వల్ల అంత ఫలితం ఉంటుంది. నవరత్న హారం ధరిస్తే ఎంత ఫలితం కలుగుతుందో ఈ దీపారాధన వల్ల కూడా అంత ఫలితం కలుగుతుంది. చూడండి, లక్షలు కోట్లు ఖర్చు పెట్టకుండా దీపారాధనతోనే ఇటువంటి ఫలితాలు ఉన్నాయి. మీకు షార్ట్ వీడియోలో కూడా చెప్తాను, ఏ నక్షత్ర జాతకులకి ఎటువంటి దీపారాధన చేయాలి, ఏ రాశి వారికి చేయాలో కూడా చెప్తాను. అంటే డబ్బులు ఖర్చు అవ్వకుండా మన పెద్దలు ఎన్నో ఇచ్చారు, అందులో భాగం మాత్రమే. అలాగే ఈ దీపారాధన వల్ల సప్తమాతృకులు అంటే మనం ఇంతకుముందు నవమాతృకులు, సప్తమాతృకులు, అష్టమాతృకులు, ఇది నవమాతృకుల స్వరూపంగా కూడా ఈ దీపారాధన చూస్తారు. దేవి అనుగ్రహం పొంది సర్వశక్తులు శుభాలు పొంది చివరికి ముక్తిని పొందుతారు. ఈ దీపారాధన జీవితాంతం చేయవచ్చు. అలాగే ఈ దీపారాధన వలన విజయము, కీర్తి, ఆధ్యాత్మిక అభివృద్ధి కూడా లభిస్తుంది. అలాగే ఈ దీపారాధన వలన సంపద మరియు సంతోషం కలుగుతాయి. అంతేకాకుండా ఆధ్యాత్మిక వృద్ధి, సిరి సంపదలు కూడా కలుగుతాయి. మీకు పరోపకార బుద్ధి కూడా కలుగుతుంది. అందువల్ల మీరు మెప్పు పొందుతారు. మనకి ఈ దీపారాధన దక్షిణ భారతదేశంలో భక్తులు నవరాత్రి పర్వదినాల్లో దీనివలన ఎడమ చేతికి దుర్గాదేవికి అనుగ్రహం కొరకు కంకణం ధరిస్తుంటారు. అంటే ఈ ఏడు తొమ్మిది ఒత్తుల దీపారాధన కూడా నవరాత్రి సమయంలో దీపారాధన కంకణాలు కట్టుకునే సమయంలో కూడా తొమ్మిది దారాలు కడుతూ ఉంటారు. అలాగే ఇది అంత శక్తివంతంగా పనిచేస్తుంది.
ఈ దీపారాధన అంటే యాక్చువల్గా ఒత్తులు పెరిగే కొందికి నూనె ఖర్చు కూడా పెరుగుతుంది. ఎగ ఒత్తుతో కూడా మొదలు మొదలుపెట్టాం మనం. తొమ్మిది దాకా చెప్పుకున్నాం. నెక్స్ట్ వీడియోలో పది ఒత్తుల దీపారాధన చెప్తాను. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీరు ఏదైతే సమస్యతో బాధపడుతున్నారో నేను చెప్తున్న విషయాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీరు మీరు చేయగలిగేదాన్ని ప్రయత్నించండి. నమ్మకం, విశ్వాసం చాలా ముఖ్యం. మన పెద్దలు ఇవన్నీ చెప్పారు. మీకు మొత్తం దీపారాధనలో ఉన్న విషయాలన్నీ తెలియచేస్తాను. ఒక్కొక్క వీడియో వస్తుంది. పాత వీడియో లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఈ వీడియోని పది మంది మిత్రులకి మీరు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.